Welcome to MeeTV. నేను మీ మౌనిక. జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి స్థానిక సంస్థల ఎన్నికలలో ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేయాలని జడ్చర్ల నియోజకవర్గంలోని నాయకులు వినతి పత్రం అందజేశారు. ఎమ్మెల్యే ముఖ్యమంత్రితో మాట్లాడి నిబంధన ఎత్తివేసేలా చూస్తానని హామీ ఇచ్చారని నాయకులు తెలిపారు. ఓటు చోరీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో 100 మందితో సంతకాల సేకరణ చేపట్టాలని ఏఐసిసి ఆదేశించింది. కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆదేశాలతో కల్వకుర్తి మండలం మార్చల గ్రామంలో కల్వకుర్తి మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, కల్వకుర్తి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బృంగి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ దేశంలో బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున ఓటు చోరీ చేసి కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి పట్టణ Congress party town president Srikanth Reddy, Marcherla Congress party అధ్యక్షులు శేషిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తలసాని లక్ష్మారెడ్డి, సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నిజాముద్దీన్, తలసాని జిత్తురెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు. అచ్చంపేట మండలం పల్కపల్లి గ్రామ రైతు వేదికలో వేరుశనగ విత్తనాలను రైతులకు పంపిణీ చేస్తున్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ రైతులను ఆదుకోవడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య లక్షణమని అన్నారు. రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పొందేలా ఈ విత్తనాలను సబ్సిడీతో అందిస్తున్నామన్నారు. ఒక్కొక్కరికి 100 కేజీల చొప్పున వేరుశనగ విత్తనాలను ఉచితంగా అందిస్తున్నామన్నారు. నీటి వినియోగంపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతులకు తోడుగా ఉంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రతి రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ విజయ డైరీ అధ్యక్షులు నరసయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు గోపాల్ రెడ్డి, వ్యవసాయ అధికారులు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. తలకొండపల్లి మండలం ఖానాపూర్ గ్రామ పంచాయతీ కర్కస్తాండలో పర్యటించిన ఐక్యత ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు టాస్క్ సిఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి తండాలోని హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ముత్యాలమ్మ దేవాలయానికి సందర్శించి ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ దేవాలయాలు మన సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా వాటికి మన భవిష్యత్తు తరాలకు అందించడం మన బాధ్యత అని అన్నారు. గత 3 సంవత్సరాల నుండి నియోజకవర్గ వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా 160కు పైగా దేవాలయాలు అభివృద్ధికి మా ఐక్యత ఫౌండేషన్ ద్వారా సహకారం అందించానని అన్నారు. తండవాసులు కోరిక మేరకు నిర్మాణంలో ఉన్న ముత్యాలమ్మ దేవాలయం అభివృద్ధికి తన వంతు సహాయాన్ని అందిస్తానని తెలుపుతూ ఆలయానికి గ్రిల్స్ నిర్మాణంతో పాటు పెయింటింగ్ పనులు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. తండకు ఆహ్వానించి ఇంత గొప్ప స్వాగతం పలికిన తండ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తండవాసులు సుంకిరెడ్డి గారిని ఘనంగా సత్కరించి వారిని ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ మాజీ సర్పంచ్ బొజ్జ వెంకట్రాం రెడ్డి, శంకర్ నాయక్, గంగ నరసింహ, మాజీ ఉప సర్పంచ్లు రవి, కరుణాకర్ రెడ్డి, స్థానిక నాయకులు గోపాల్, శ్రీను, శివాజీ, మల్లేష్, యువజన నాయకులు రాజేందర్, నరియా, సంతోష్, చిన్నకృష్ణ, బాల్కోటి, దేవేందర్, శంకర్, రాజు తదితరులు పాల్గొన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవంలో చూపిస్తున్న ఉత్సాహం రైతుల నుండి ధాన్యం కొనుగోలు విషయంలో చూపించడం లేదని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. కొల్చారం మండలంలో సునీతారెడ్డి సుడిగాలి పర్యటన చేసి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను లాంఛనంగా ప్రారంభించారు. కొల్చారం, నైన్ జలాలపూర్, బసురం తండా, పొత్తంశెట్టిపల్లి, అప్పాజిపల్లి, వరిగుంతం గ్రామాల్లో పిఎసిఎస్ ఐకేపీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి వరి ధాన్యాన్ని తూకం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరీశంకర్, రవితేజరెడ్డి, సంతోష్ రావు, సంతోష్, నరేందర్, చిట్యాల యాదయ్య, కొమ్ముల యాదగౌడ్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతోంది. మరి ఈ కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి రైతులంతా కూడా వారి యొక్క ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా, ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాల్సిందిగా కూడా నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దళారుల వ్యవస్థ నిర్మూలించాలన్న ఒక ఆలోచనతో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ కొనుగోలు కేంద్రాలన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి మరి రైతులందరూ కూడా మరి వారు పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర వచ్చే విధంగా కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరి ఈసారి ధాన్యానికి 2389 రూపాయలు మరి కేటాయించడం జరిగింది. కాబట్టి రైతులు ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కానీ అధికారులకు ఏంటంటే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించేంత ఉత్సాహం రైతుల ధాన్యం కొనుగోలు చేసేట్లు మాత్రం లేదు అని చెప్పేసి స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మరి ప్రజాప్రతినిధులు లేకుండా కావాలని లోకల్గా దబా దబా అన్ని కూడా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించమని చెప్పేసి హుకుం జారీ చేయడం జరిగింది. పాపం ఇటు పిఎస్ఎస్ చైర్మన్లు కానీ, ఎఫ్పిఓలు కానీ, లేకుంటే గ్రామంలో ఉన్నటువంటి ఐకేపీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి మరీ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. నేను ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నాను. వాళ్ళు దాదాపు ఒక వారం రోజులు అవుతుంది, ఎలక్షన్ కోడ్ పోయింది కాబట్టి ఈ రోజు నేను వచ్చి ప్రారంభిస్తా ఉన్నా. ఇంతవరకు సంచులు లేవు, మరి అదే విధంగా తాళ్ళు లేవు, మరి ఇప్పుడిప్పుడు ధాన్యం కూడా వస్తుంది, లారీ ఫెసిలిటీస్ లేవు, మరి ఎక్కడ అమాలీలు కూడా సరిగ్గా లేదు. ఒక ప్రణాళిక లేకుండా మీరు తొందర తొందరగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తే రైతులకు నష్టం జరుగుతుందా లేదా అని ఎందుకు ఆలోచన చేయట్లేదు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. పోయినసారి కూడా ఇదే విధంగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తే సంచుల కోసం మేమంతా కూడా మరి బాధాని కోసం మేము అధికారులతో మాట్లాడి ఇప్పించేటువంటి పరిస్థితి వచ్చింది. కొనుగోలు చేసినప్పుడు రైతులకు సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ లేక ఇబ్బంది పడుతుంటే దానిపైన కూడా మేము మరి పర్సూ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రైతు కొనుగోలు చేసిన తర్వాత ఇమీడియట్ గా వారి ఖాతాలో డబ్బులు వేయాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా పోయినసారి సన్న ఓడ్లు పండిస్తే మేము 500 రూపాయలు బోనస్ ఇస్తామంటే ఒకసారి ఇస్తే రైతులందరూ కూడా నమ్మి మరి సన్న ఓడ్లు వేసుకున్నారు మొన్నటిసార్లు.
దానికి ఇంతవరకు బోనస్ ఇవ్వలే. మన జిల్లాకి 32 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బోనస్ అమౌంట్ పెండింగ్ ఉంది. మన నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి 8.1 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బోనస్ పెండింగ్ ఉంది. ఇమీడియట్ గా వాటన్నింటిని కూడా రిలీజ్ చేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు రైతులకు ఎటువంటి అంటే ఓపిక నశించిపోయింది. మొన్న మొత్తం కూడా ఏంటంటే వర్షాలు పడి మొత్తం నాని ఇబ్బంది అయితే ఎరువులు లేక, యూరియా దొరకక తెల్లందాకా పొద్దుందాకా మరి ఎరువులు తెచ్చుకోవడానికి, ఫర్టిలైజర్ తెచ్చుకోవడానికి మరి కేంద్రాల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడైనా కొనుగోలులో ఎటువంటి జాప్యం లేకుండా మరి తీసుకొని కొనుగోలు చేసి ఖాతాల్లో డబ్బులు వేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిందిగా కూడా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయించాలని చెప్పేసి కూడా కోరుతాను. ఎందుకంటే మేము పరిచయం చేస్తే కానీ ఇక్కడ రెండు పంపు, అక్కడ రెండు లారీలు పంపు అని చెప్పేసి అంటే పంపించేటువంటి పరిస్థితి కాకుండా ఎక్కడ ఎంత ఈల్డ్ వస్తుంది, ఆ ఈల్డ్కి ఎన్ని లారీలు అవసరం ఉంటుంది అనేది ఒక ప్రణాళికంగా తొందర తొందరగా పంపించాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మన వర్షాకాలం అతి వర్షాల ద్వారా మరి అదే విధంగా సింగూర్ డ్యాంలో నీళ్ళన్నీ కూడా వదిలేయడం వల్ల చాలా గ్రామాల్లో రైతుల చేతికి వచ్చినటువంటి పంటలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఆ మునిగిపోయినటువంటి పంటల్లో కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే మొన్న జిల్లాకు కేంద్రం నుంచి ప్రతినిధులు రావడం జరిగింది. ఎంత నష్టం జరిగిందో చూద్దామని చెప్పేసి వస్తే అటు అటు మెదక్కు సంబంధించినటువంటి వాళ్ళు కొన్ని ప్లేసెస్ చూపించేసి మరి నష్టం జరిగినటువంటి కొల్చారం కానీ, హత్నూర కానీ, చిలప్చేడు మండలాలకు సంబంధించి ఎక్కడ కూడా చూయించలేదు. మళ్ళీ బ్రిడ్జ్ ఏవైతే మనకు బ్రిడ్జ్లు ఉన్నాయో, ఈ సింగూర్ డ్యామ్ నుంచి వదిలినటువంటి నీళ్లు పోతున్నాయో ఆ బ్రిడ్జ్ పైన కనీసం ఒక 2-3 మీటర్ల పైన నుంచి నీళ్లు పోవడం జరిగింది. కాబట్టి ఆ చుట్టుపక్కల మొత్తం అంతా కూడా రైతుల పంట నష్టపోయింది, పత్తి పంట మొత్తం పోయింది. కాబట్టి దాన్ని మరి కేంద్ర ప్రభుత్వం ప్రతినిధులకు చూయించి ఉంటే బాగుండేది అని చెప్పేసి రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా కనీసం ఇప్పటికైనా ఆ అధికారులతో పంపించి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ని పంపించి ఆ నష్టపరిహారం ఎంత జరిగింది నష్టం అని చెప్పేసి అంతా కూడా డేటా తీసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంచి వారికి ఇమీడియట్ గా ఎకరాకు 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ప్రతి రైతుకు ప్రతి ఎకరాకి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈసారి పత్తి కూడా మొత్తం అయింది, ఇప్పుడే వస్తూ బాధపడుతూ రైతులు చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు కూడా 10-12 టన్నులకు సంబంధించినటువంటి క్వింటాల పత్తి వచ్చేది, ఇప్పుడు కేవలం 2 క్వింటాలకు మాత్రమే వస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి అది కూడా మరి దాన్ని కూడా నష్ట పరిహారం అంటే నష్టం జరిగింది కాబట్టి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కి తెలంగాణ జనసమితి యువజన విభాగంలో నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఐనోల్ వెంకటేష్ వినతి పత్రం అందజేశారు. సిడిఎఫ్ఓ రాజశ్రీ అంగన్వాడీ గుడ్ల నాణ్యత కోల్పోయిందని, వచ్చిన సమాచారంని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా తన డ్యూటీని నిర్వహిస్తుందని అన్నారు. చిన్నపిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి సిడిఎఫ్ఓ రాజశ్రీకి తక్షణమే విధుల నుండి తొలగించాలని జిల్లా కలెక్టర్ కి విజ్ఞప్తి చేశారు. జరిగిన విషయాన్ని ఆర్డీఓ దృష్టికి మరియు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. తక్షణమే రాజశ్రీని సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. అలై బలై అనేది నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దసరా పండుగకు ముందే జరిగిన ఒక సాంస్కృతిక ఉత్సాహం. ఇది తెలంగాణ రాష్ట్రం ఆమన్గల్లో ప్రజల జీవితాన్ని ప్రతిబింబిస్తూ ప్రజల్లో సోదరభావం తీసుకురావడమే ఈ ఉత్సవ లక్ష్యం. ఆమన్గల్ మున్సిపాలిటీ దసరా నిర్వహణ ఉత్సవ కమిటీ సభ్యులు భవానీ గార్డెన్స్ లో మాజీ జాతీయ బీసీ కమిషనర్ సభ్యులు కమిటీ సభ్యులకు ఘనంగా సత్కరించారు. దసరా నిర్వహణ కమిటీలో ఉన్న సభ్యులకు మరియు దసరా రావణ దహన కార్యక్రమంలో తన వంతు సహాయంగా ఆమన్గల్ మున్సిపాలిటీ వ్యాపారవేత్తలు, వ్యాపార ప్రముఖులు తమ వంతు సహాయంగా చేసిన వారిని ఘనంగా సత్కరించడంతో పాటు చిరుకానుకగా మెమొంటంలను అందజేశారు. నారమోని నరేష్ యాదవ్ గారు రాష్ట్రంలో యాదవుల, బీసీల సామాజిక రాజకీయ చైతన్యం కోసం వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినందుకు వారి సేవలను గుర్తించి వారిని యాదవ చైతన్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ యాదవ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు గొర్ల ఐలేష్ యాదవ్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా నారమోని నరేష్ యాదవ్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నన్ను యాదవ చైతన్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు యాదవ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులుగా గొర్ల ఐలేష్ యాదవ్ గారికి, ఇందుకు సహకరించిన యాదవ చైతన్య వేదిక నాయకులు కాశన్న యాదవ్, అజయ్ యాదవ్, గడ్డం లక్ష్మణ్ యాదవ్ గార్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్రంలో యాదవ చైతన్య వేదికను బలోపేతం చేసి యాదవులకు బీసీల సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తానని, బీసీలకు రిజర్వేషన్ల సాధన కోసం ఉద్యమిస్తానని తెలియజేశారు. నాగర్ కర్నూలు జిల్లా collector Badavath Santosh best available scheme స్కూల్లో చదివే విద్యార్థులను పాఠశాల యజమానం ఇబ్బందులను గురి చేస్తే ఆ పాఠశాలపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో చదివే విద్యార్థుల సమస్యలపై రాష్ట్రం ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖల మంత్రి లక్ష్మణ్ కుమార్ రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి జిల్లాలో కలెక్టర్లతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టరేట్ వీడియో సమావేశంలో మందిరం నుండి BC, SC, minority, tribal corporation సంబంధిత శాఖల అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో చదివే విద్యార్థులను బకాయిల పేర్లతో పాఠశాలలో అనుమతిని నిరాకరిస్తే, విద్యార్థులను అవమానపరిస్తే ఉపేక్షించేదే లేదని, ఆయా పాఠశాలపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్లను ఆయన ఆదేశించారు.
బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో వసతుల కల్పనకై ప్రభుత్వ నియమ నిబంధన వరకు కొనసాగేలా ఉన్నాయని లేవా అనేది తనిఖీలు చేపట్టాలని ఆయన అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ట్రైబల్ వెల్ఫేర్ శాఖ పరిధిలో మొత్తం 8 బెస్ట్ అవైలబుల్ పాఠశాలలు పనిచేస్తున్నాయని, వీటిలో 208 మంది విద్యార్థులు ఉన్నారని తెలిపారు. అదేవిధంగా సామాజిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న 9 బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో 1159 మంది విద్యార్థులు చదువుతున్నారని వివరించారు. విద్యార్థుల సంక్షేమం దృష్టి ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలు సక్రమంగా ఉపయోగపడుతున్నాయని, పాఠశాలలో విద్యార్థులకు ఎటువంటి సమస్యలు లేవని కలెక్టర్ స్పష్టం చేశారు. విద్యార్థులకు వసతి, భోజనం, విద్యా సౌకర్యాలు అన్ని సమృద్ధిగా అందుతున్నాయని, పాఠశాల నిర్వహణ సక్రమంగా జరుగుతుందని వివరించారు. Thanks for watching.